హాయ్ అందరికీ, Saroja Kitchenకి స్వాగతం. ఇవాళ మనం చేసే వంట వినాయక చవితి స్పెషల్ pulihora pachadi, pulihora నిల్వ పచ్చడి చేసి చూపిస్తా మీకు. చాలా రుచిగా ఉండే, కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే ఈ pulihora నిల్వ పచ్చడి చేసి చూపిస్తా. వీటికి కావలసిన దినుసులు: పావు కిలో చింతపండు, చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసిన, ఒక గంట సేపు నానబెట్టిన చింతపండు, కరివేపాకు, పది ఎండుమిరపకాయలు, కడిగిన శనగపప్పు, మినప్పప్పు, ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయ, పల్లీలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు మంచిగా దోరగా వేయించి పొడి చేసి మిక్సీ చేసిన పొడి ఇది. మిరియాల పొడి, తాలింపు గింజలు, పావు కిలో చింతపండుకు వంద గ్రాముల మంచి నూనె, మంచినీళ్ళు. వీటితోటి ఒక నెల కంటే ఎక్కువ నిల్వ ఉండే pulihora pachadi చేసి చూపిస్తా. ముందుగా ఈ నానబెట్టిన చింతపండును మంచిగా చిక్కగా పిసకాలి. ఇది చింత మన చారుకు పిసికినట్టు నీళ్లు నీళ్లు ఉండవద్దు మన నిల్వ పచ్చడికి. ఈ చింతపండు చింతపండు గుజ్జు ఇట్లా చిక్కగా మన గడ్డ పెరుగులాగా రావాలి. ఇలా చిక్కగా పిసికేసి ఈ చింతపండును ఈ జాలి గిన్నెలో వేయాలి. జాలి గిన్నెలో వేసి ఇలా తిప్పుతా అంటే మన గుజ్జు అంతా కిందికి వచ్చేస్తుంది, పిప్పి గిన్నెలో ఉండిపోతుంది. ఈ చింతపండును ఈ పద్ధతిలో పిసకాలి. మనం చేత్తో పిసికే చింతపండు మళ్ళీ చేత్తోనే గిన్నెలో పిండితే అంత చింతపండులో ఉన్న చెత్త చెదారం అంతా pulihora పచ్చడిలోకి వెళ్ళిపోతుంది. అందుకే మనం ఈ చెత్త చెదారం ఈ గిన్నెలో పోకుండా ఇలా నీట్గా ఇలా తిప్పుకుంటే, మన బూందీ చేసేటప్పుడు ఎట్లా తిప్పుతామో పిండిని, ఇలా ఈ చింతపండును కూడా ఈ జాలి గిన్నెలో వేసి తిప్పుతా అంటే మంచి చిక్కటి గుజ్జు కింది గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇక పిప్పి అంతా ఇందులో ఉంటది. ఈ పిప్పిని మళ్ళీ కొంచెం నీళ్లు పోసి మళ్ళీ పిసుకోవాలి. మన చింతపండు మన పులుపు ఎంత వరకు ఉంటుందో మంచిగా చింత చింత పులుసు చిక్కగా తీసి ఇందులో వేసుకున్నా మంచిగా గడ్డ పెరుగులాగా ఇలా చిక్కగా ఉండాలి మన నిల్వ పచ్చడి కోసం, pulihora pachadi కోసం. ఇందులో ఈ కరివేపాకు రెమ్మలు, ఒక చెంచాన్నర మన జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి, ఒక పావు చెంచా మిరియాల పొడి. మిరియాలు ఉంటే ఒక పది మిరియాలు దంచి వేసుకోవచ్చు, కాకపోతే పొడి కాబట్టి ఒక పావు చెంచా వేస్తాను. రెండు చెంచాల ఉప్పు. ఉప్పు చూసి తర్వాత వేసుకోవచ్చు మనం, ఇది ఎప్పుడన్నా కలుపుకోవచ్చు కావాలంటే, కానీ ముందే ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం ఒక స్పూన్నర పసుపు, మనకు ఎక్కువ ఎల్లో కలర్ కావాలి కాబట్టి స్పూన్నర పసుపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి.
ఈ చింత పులుసులో వేసిన మసాలాలన్నీ మంచిగా ఇలా కలిపి సన్న మంట మీద ఉంచి స్టవ్ మీద పెట్టాలి. ఇది ఇక ఈ పులుసు రెడీ అయ్యే లోపు మనం తాలింపు రెడీ చేసుకోవాలి. ఇంకో స్టవ్ వెలిగించుకొని మన తాలింపు రెడీ చేసుకోవాలి. ఇది తాలింపు కావలసిన గిన్నె. ఇందులో ఇక పావు కిలో చింతపండు గుజ్జు తీసినాం కదా మనం, దానికి వంద గ్రాముల మంచి నూనె. నూనె మంచిగా వేడయింది. ఇందులో ఇప్పుడు మన pulihora పచ్చడికి కావలసిన పల్లీలు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలను మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి నూనెలో. ఇటు ఇవి ఫ్రై అవుతా అంటే ఇటు pulihora పులుసు, ఈ pulihora pachadi రెడీ అవుతుంది. ఇది కూడా అడుగంటుతా ఉంటది, మాటి మాటికి ఇది కూడా కలుపుతా ఉండాలి మనం. ఈ కరివేపాకు ఉడికే వరకు మంచిగా చిక్కగా వచ్చి ఇంకా దగ్గరికి వస్తుంది ఈ pulihora pachadi. అంతవరకు ఇది ఉడికించుకోవాలి. పల్లీలు కూడా దోరగా ఫ్రై అయినాయి. మంచిగా పల్లీలు బౌల్లో తీసుకోవాలి. ఇలా దోరగా ఉండాలి పల్లీలు, బాగా మాడనీయవద్దు, మాడితే చేదవుతుంది. పచ్చిగా ఉన్నా కానీ మనం తినేటప్పుడు రుచి ఉండదు. ఈ పద్ధతిలో ఉండాలి పల్లీలు. మంచిగా ఫ్రై అయిన పల్లీలను బౌల్లో తీసుకున్నా. ఇప్పుడు కడిగి పక్కకు పెట్టిన శనగపప్పు నానబెట్టొద్దు మన pulihora పచ్చడికి. కడిగి ఇట్లా పక్కకు పెట్టేయాలి. ఇలా ఇలా పక్కకు పెట్టిన పప్పు మంచిగా పొడి పొడిగా ఉంటది. దీన్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. pulihora pachadi చాలా రుచిగా ఉంటది. మన దేవునికి ప్రసాదంగా పెట్టవచ్చు, రోజు మనం పొద్దున తినవచ్చు. మేమైతే ఇక ఫ్యామిలీ అంతా ఎటన్నా బయటికి వెళ్ళే పని ఏమన్నా ఉంటే పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చే పనులు ఉంటే నేను ఇట్లానే pulihora pachadi ఎప్పుడు తయారు చేసి పెట్టుకుంటాను. నెలకు ఎక్కువనే ఉంటది. ఇలా ఈ నిల్వ పచ్చడి ఎప్పటికైనా పనికొస్తుంది. ఎటన్నా అప్పటికప్పుడు ఊరు వెళ్ళాలన్నా ఇక హోటల్లో తినాలంటే మా ఆయన హోటల్లో తినడానికి ఇష్టపడరు. అందుకే నేను ఎప్పుడు pulihora pachadi రెడీగా పెట్టుకుంటా. ఆ వేడిగా అన్నం వండి అన్నంలో మనకు కావలసినంత పచ్చడి కలుపుకొని అదే ప్యాక్ చేసుకొని బయటికి వెళ్తాం మేము. వర్షాకాలం బయటి ఫుడ్ తినాలంటే మా ఆయన అస్సలు ఇష్టపడరు. ఎటన్నా బయటికి అట్లా వెళ్ళే ప్రోగ్రామ్ ఉందంటే ఇక ముందే చెప్తారు ఆయన, ఇక ఇంటి దగ్గర నుంచి ఏమన్నా బాక్స్ తెస్తేనే తింటా, లేకుంటే నువ్వు పిల్లలు తినండి, నేనైతే బయట తినను అంటారు ఆయన. అందుకే ఆయన కోసమే నేను ముందుగానే ప్రిపేర్ చేసుకుంటా. ఇక ఆయనతో పాటు మేము కూడా బయట ఎక్కడ తినం, ఇంటి ఇంటి నుంచి తీసుకెళ్ళిన ఫుడ్ మాత్రమే తింటాం మేము.
ఈ శనగపప్పు కూడా మంచిగా ఫ్రై అయింది. ఇది కూడా బౌల్లో తీసుకోవాలి. మంచిగా ఇలా ఫ్రై అవ్వాలి పప్పు. తడి ఉంటే అంత పచ్చడి పంగజ వచ్చేస్తుంది. తడి లేకుండా నీట్గా ఫ్రై చేసుకోవాలి. బాగా గట్టిగా కూడా కానియవద్దు, దూరగా వేయించుకోవాలి. మన నూనెలో శనగపప్పు వేసినప్పుడు కొంచెం పొంగులాగా నీళ్ళలాగా వస్తుంది. ఇక కొంచెం పొంగు వచ్చే ఆ పొంగు తగ్గిందంటే మనం పప్పు తీసేసుకోవాలి, లేదంటే పప్పు అంతా మాడుతుంది. తాలింపుకు కావలసిన కరివేపాకు, మనం కరివేపాకు పచ్చడిలో కూడా వేసినాం, కానీ ఇట్లా కూడా వేసుకోవాలి. మినప్పప్పు ఒక స్పూను, ఒక స్పూన్నర తాలింపు గింజలు. ఈ కరివేపాకు మినప్పప్పు కొంచెం దోరగా వేగిన తర్వాత మనం ఎండు మిరపకాయలు వేసుకోవాలి. తాలింపుకు పది ఎండు మిరపకాయలు తుంచి పెట్టుకున్నా. తాలింపు మంచిగా దోరగా వేగింది. ఇప్పుడు ఎండు మిరపకాయలు వేసుకోవాలి. తాలింపు అయ్యేలోపు మన pulihora pachadi కూడా ఎయిటీ పర్సెంట్ రెడీ అయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ అయితే మనకు pulihora pachadi కంప్లీట్గా అయినట్టు. దీంట్లో వేసిన కరివేపాకు కూడా మంచిగా ఉడికి మన పచ్చడిలో పడు పడతా ఉన్నది. అందుకే ఇక ఇంకో ఐదు నిమిషాలు అయితే ఇది కూడా రెడీ అవుతుంది. ఈ తాలింపు కూడా మంచిగా వేగింది. ఇప్పుడు ఈ స్టవ్ బంద్ చేస్తానా. ఇట్లానే వేయించుకోవాలి, బాగా మాడే వరకు వేయించొద్దు. ఇప్పుడు మన pulihora పచ్చడికి కావలసిన ఇది ఒక చెంచా జీలకర్ర, ఇరవై రెమ్మలన్నీ ఎల్లిపాయలు కచ్చబచ్చ దంచి pulihora పచ్చడిలో వేసుకోవాలి. ఈ ఎల్లిపాయ జీలకర్రతోని ఇంకా మంచి వాసన వస్తుంది. ఇలా కచ్చబచ్చ దంచుకోవాలి.
దీన్ని రోట్లోనే రుబ్బుకోవాలి. ఇది కొంచెమే ఉంది కాబట్టి మిక్సీలో వేద్దామన్నా బ్లెండర్లో వేద్దామన్నా బ్లేడ్కి అందదు. అందుకే ఇట్లా కొంచెం కొంచెం ఉన్నాయి, మనం రోట్లో రుబ్బుకొని pulihora పచ్చడిలో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఎల్లిపాయ జీలకర్ర తీసి మన ఉడుకుతున్న pulihora పచ్చడిలో వేసుకోవాలి. దంచిన జీలకర్ర ఎల్లిపాయ ముద్ద ఇలా వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చి స్టవ్ బంద్ చేసుకోవాలి. నైంటీ పర్సెంట్ మన pulihora pachadi రెడీ అయింది.
వందకు వంద శాతం మన pulihora నిల్వ పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తాను. చూడండి ఇలా ఇలా గడ్డ పెరుగులాగా ఇలా నీట్గా ఉండాలి. pulihora pachadi అనేది ఇట్లా ఉడకాలి, జారు జారుగా ఉండొద్దు. ఇట్లా ముద్ద ముద్దగా ఉంటేనే మనకు నెల కంటే ఎక్కువ నిల్వ ఉంటది ఈ పచ్చడి. ఇలా చేసుకోవాలి pulihora పచ్చడిని. స్టవ్ ఆఫ్ చేస్తానా. pulihora pachadi, pulihora కూడా ఉడికింది. ఈ తాలింపు కూడా చల్లగా అయింది. ఈ చల్లగైన తాలింపును ఈ పచ్చడిలో కలుపుకోవాలి. తాలింపు ఇందులో పోసేయాలి. తాలింపు పోసి ఫ్రై చేసిన పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ ఫ్రై చేసిన శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇవన్నీ వేసుకొని నీట్గా కలుపుకోవాలి. గుమగుమలాడే నిల్వ pulihora pachadi ఇది. ఇది దేవుళ్ళకు ప్రసాదంగా పెట్టవచ్చు, పిల్లలకు లంచ్ బాక్సులో పెట్టవచ్చు. ఎటన్నా ప్రయాణం టైంలో కూడా అన్నం అప్పటికప్పుడు వేడి అన్నం వండి మంచిగా ఫ్యాన్ గాలికి పెట్టేయాలి అన్నం ఒక పది నిమిషాలు. దాంట్లో మనకు ఎక్కువ పులుపు తినే వాళ్ళ, తక్కువ పులుపు తినే వాళ్ళ దాన్ని బట్టి మనం ఈ పచ్చడిని కలుపుకొని ప్యాక్ చేసుకొని ఎటన్నా ప్రయాణం కూడా వెళ్ళవచ్చు. చాలా రుచిగా బాగుంటది ఈ పచ్చడి. ఈ pulihora పచ్చడిని మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను సంవత్సరానికి రెండు సార్లు కంపల్సరీ చేసేదాన్ని. గుమగుమలాడే రుచికరమైన మన pulihora pachadi, నిల్వ పచ్చడి వందకు వంద శాతం రెడీ అయింది. అన్నీ శుభ్రంగా చేసేసిన ఈ పచ్చడి నేను మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు సంవత్సరానికి రెండు సార్లు చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు పావు కిలో చింతపండుదే చేసి చూపిస్తున్నా మీకు. వినాయక చవితి వస్తుంది, మంచిగా దేవునికి కూడా ప్రసాదం పెట్టుకుంటారని నేను కిలో చింతపండుది చేసి పెట్టుకునేదాన్ని. ఒక పూట స్కూల్ అప్పుడు ఇట్లానే ఇక పండుగలు, ఈ వర్షాకాలం ఏదన్నా నోరు రుచి చేయకుండా ఈ కొంచెం ఈ మన ఈ pulihora pachadi వేడి వేడి అన్నం వేసుకొని తింటే నోరు కూడా మంచిగా రుచిస్తుంది, చాలా బాగుంటది. చాలా గుమగుమలాడే pulihora నిల్వ పచ్చడి. ఈ పచ్చడిని మనం గాజు బాటిల్లో నిల్వ చేసుకోవాలి. ఇది ఎంత చల్లగా అయిన తర్వాత గాజు బాటిల్లో నిల్వ చేసుకొని మన మన మామిడికాయ పచ్చడి ఎలా అయితే మనం కాపాడుకుంటామో అట్లా తడి చేతులు పెట్టకుండా, తడి చెంచాలు పెట్టకుండా నీట్గా చూసుకుంటే నెలకు ఎక్కువనే ఉంటది ఇది. అలా మన ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే మంచిగా ఉంటది పచ్చడి. హాయిగా చేసుకొని మంచిగా తినండి, పిల్లలకు పెట్టండి. ఈ పచ్చడ తిని నేను ఎట్లా చేసినో చేసి ఈ పచ్చడ తిని తిన్న తర్వాత కామెంట్ పెట్టండి ఎలా ఉంది అని, సరోజమ్మ పచ్చడి బాగుందా బాగాలేదా అనేది నాకు కామెంట్ పెట్టండి ఈ పచ్చడి, pulihora pachadi గురించి. pulihora పచ్చడిని అన్నంలో కలిపిన చాలా గుమగుమలాడుతుంది, చాలా సూపర్గా ఉంది. ఇట్లా pulihora pachadi చేసుకొని ఫ్యామిలీ అంతా మంచిగా తినండి. చూసిర్రు కదా pulihora నిల్వ పచ్చడి ఎలా తయారు చేసిందో. ఇలాంటి గుమగుమలాడే మరో వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.